ప్రపంచం క్రీస్తు విరోధి రాక కోసం, ఒక అబద్ధపు శాంతి కోసం ఎదురుచూస్తుంది. కానీ మనం మన పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు రాక కోసం ఎదురు చూడాలి. ప్రపంచం ఒక మోసగాడిని తమ రక్షకునిగా అంగీకరించడానికి సిద్ధమవుతోంది. కానీ మనం మన నిజమైన రక్షకుని కోసం సిద్ధంగా ఉండాలి. యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయము రెండు మూడు వచనాలు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన యున్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. ఆయన రాకడ నిరీక్షణ మనల్ని పవిత్రులుగా మార్చాలి. లోకంతో పాపంతో రాజీ పడకుండా ఆయన కోసం పరిశుద్ధంగా జీవించేలా మనల్ని ప్రేరేపించాలి. యేసయ్య తన రాకడకు ముందు సంఘాన్ని, అంటే తనను నమ్మిన మనల్ని శ్రమల కాలానికి ముందే రాకడలో తీసుకువెళ్ళబోతున్నాడు. ఆ తర్వాతే అబద్ధ క్రీస్తు బయలుపడతాడు. మనం ఆ భయంకరమైన శ్రమలు అనుభవించాల్సిన అవసరం లేదు. కానీ మనం ఇప్పుడు సిద్ధంగా ఉండాలి. రెండవ పేతురు మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీయు ఇట్లు లయమైపోవునవి కనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టియు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. మన ప్రభువు రాకడ చాలా సమీపంలో ఉందని, బహుశా అది మన తరంలోనే జరగవచ్చని, ఆయన బోర శబ్దం వినబడబోతోందని ఈ వీడియోలో చెప్పబడిన గమనించబడిన విషయాల ద్వారా తెలుసుకున్నాం. ఆయన వచ్చేసరికి మనం సిద్ధంగా ఉన్నామా? మన దీపాలలో నూనె ఉందా? ఈరోజే నీ మార్గాన్ని ఎంచుకో. పశ్చాత్తాపపడి యేసయ్యను నీ సొంత రక్షకునిగా అంగీకరించు. ఆయన రక్తంలో నీ పాపాలు కడుక్కో. ఆయన రాకడ కోసం సిద్ధపడు. Mana Rakshakudu త్వరలో రాబోతున్నాడు. మెలకువగా ఉందాం, సిద్ధంగా ఉందాం. Jesus coming soon, so be prepared.